రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. ఈ రీతిగా దేవుడు మనకు అద్భుతమైనటువంటి కృపణిస్తున్నాడు. ప్రియులారా, ఇప్పుడు చూసినట్లయితే ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడంట. విమోచన ఎప్పుడు కలుగజేస్తారు? దేనిలోనైనా పట్టబడి ఉన్నప్పుడు, దేనిలోనైనా బంధింపబడి ఉన్నప్పుడు విమోచన కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాము. అది మనకు అత్యవసరంగా ఉంటుంది. కాబట్టి ఆయన తన ప్రజలను విమోచిస్తాడు. ఎప్పుడైతే నీవు ఆయన అంగీకరిస్తావో, ఆయన నామం నందు విశ్వాసం ఉంచుతావో, నిన్ను ఆయన విడిపిస్తాడు, విమోచిస్తాడు. దేనిలోనూ బంధించి ఉండటానికి ఆయన నిన్ను అనుమతించడు, అలాగే ఇష్టపడడు. దాని నుంచి త్వరగా బయటకు తీసుకురావాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. మనము గనక మన చేయి చాచి ఆయనను ఆహ్వానిస్తే ఆయన త్వరగా మన జీవితంలో కార్యము చేయగలడు. మనము ఇరుక్కున్నటువంటి పరిస్థితి నుంచి, మనము చిక్కుకున్నటువంటి ఆ యొక్క బంధకముల నుంచి మనల్ని విడిపిస్తాడు. మన మీద ఏ కాడి అయితే భారంగా మోపబడి ఉందో దానంతటిని విరగగొట్టి మనకు ఆయన విమోచనను అనుగ్రహిస్తాడు, విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. అదేవిధంగా తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. అది ఎప్పుడైతే ఒక నిబంధన చేశాడో ఆయన దానిని రద్దుపరచడు. ఆ రద్దుపరచకుండా ఆయన అత్యద్భుతమైనటువంటి రీతిగా నిన్ను ముందుకు తీసుకొని పోతూనే ఉంటాడు. నిత్యముగా దాన్ని స్థిరపరుస్తాడు, దాని ప్రకారం నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని యొద్ద నుంచి ఒక నిబంధన పొందుకోవటం అనేది చాలా గొప్ప విషయం. ఈయన మనకు చేసినటువంటి నిబంధన ఏమిటి? మనకు నిత్య జీవాన్ని ఉచితంగా ఇస్తాను అనేటువంటి శాశ్వత నిబంధన చేసి ఉన్నాడు. కాబట్టి తప్పనిసరిగా దానిని మనం పొందేలాగున ఆయన చేస్తాడు. ఆ మార్గములలో మనలను నడిపిస్తాడు. కాబట్టి ఆ ఒక్క నిబంధనే కాదు, నూతన నిబంధన మన జీవితంలో నెరవేరితే అనేకమైనవి మన జీవితంలో నెరవేరినట్లే. కాబట్టి మనము వాటన్నిటినీ కూడా పొందుకునేటట్లు ముందుకు సాగిపోదాం. ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. ఎందుకంటే ఆయన నామం ఎలాంటిది? పరిశుద్ధమైనది, పూజింపదగినది, అన్ని నామముల కంటే పైనామము ఆ నామము. కాబట్టి ఆ నామాన్ని మనం అంగీకరించాము, అనుసరిస్తూ ఉన్నాము. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి ప్రతి వాక్యము, వాగ్దానము, నిబంధన మన జీవితాలలో తప్పక నెరవేరి తీరాల్సిందే. ఆయన నామము మన ద్వారా ఘనపరచబడాల్సిందే. ఆయన పరిశుద్ధత మనలో సంపూర్ణంగా నింపబడాల్సిందే. మనము ఆయన రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడి ఈ లోకంలో విజయవంతంగా ముందుకు కొనసాగవలసిందే. ఇట్టి ధన్యతలు, ఆధిక్యతలు ఆయన నామాన్ని అనుసరించి అంగీకరించినటువంటి వారిలో ఎల్లప్పుడూ కూడా ఆయన చేస్తూనే ఉంటాడు. మనం గత భక్తుల జీవితాలను చూస్తున్నప్పుడు కానీ, ప్రస్తుతం మన తరంలో ఉన్నటువంటి విశ్వాసుల జీవితాలను పరిశీలించినప్పుడు కానీ ఈ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతూనే ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తన ప్రజలకు ఏమి కలుగజేస్తాడు? విమోచన కలుగజేస్తాడు, విడిపిస్తాడు, మనలను బయటకు రప్పిస్తాడు. అది ఎలాంటి ఘోరమైన దారుణమైన పరిస్థితి అయినా దేవుడు నిన్ను బయటకు తీసుకొని వచ్చి విడిపించి తప్పించి బండ మీద నీ పాదములు మోపటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన వైపు చేతులు చాపు, ఆయన వైపు నీ హృదయాన్ని త్రిప్పు, ఆయనను అనుసరించు చాలు. నీ జీవితము సంపూర్ణముగా ఆయన మార్చివేసి నీతో నిబంధన స్థిరపరుస్తాడు. అంత గొప్ప దేవునికి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించి నడిపిస్తున్న విధానమును బట్టి వందనాలు. మీరిచ్చిన గొప్ప వాక్యమును బట్టి వందనాలయ్యా. మరి ఒకసారి వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి ఉన్నారు. మరి నీ ప్రజలుగా మేము ప్రతి ఒక్క ఇబ్బందికర పరిస్థితి నుంచి విమోచింపబడాలి. నీవే మమ్మల్ని విమోచించువాడవు, మమ్మల్ని ఆదరించువాడవు, నీ నిబంధన మాతో నిత్యముగా స్థిరపరిచేటువంటి వాడవు. కాబట్టి ఆ గొప్ప ధన్యత ఆశీర్వాదము ఎల్లప్పుడూ కూడా మా తలలపై ఉండేటట్లు మమ్మల్ని అభిషేకించి నూతన సామర్థ్యములతో మమ్మల్ని నింపి నీ కార్యములు ఘనముగా మేము జరిపించున్నట్లు నీ పరిశుద్ధతను మేము కూడా కలిగి నీతితో మేము నీ యొక్క రాజ్యంలో ప్రవేశించినట్లు సమస్త విషయాలలో నీ మహిమ ఘనత ప్రభావం మా ఎడల నెరవేర్చి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.